పరాయి భూమిని ఆక్రమించుకొనుట. అల్లాహు అక్బర్. ఇది కూడా ఈ రోజుల్లో చాలా జరుగుతుంది. భూ కబ్జాదారులు అని కొందరి గురించి ప్రజలు వణుకుతూ ఉంటారు, భయపడుతూ ఉంటారు. అలాంటి సమస్య, అలాంటి పరిస్థితి ఈ రోజుల్లో జరుగుతుంది. అడపాదడపా పెద్ద పెద్ద న్యూస్, పెద్ద పెద్ద హెడ్లైన్లలో, న్యూస్ పేపర్లలో, అలాగే టీవీలలో బ్రేకింగ్ న్యూస్ అన్నట్లుగా వార్తలు వస్తాయి. అంత పెద్ద హోదాలో ఉన్న అతను ఫలానా పెద్ద పార్టీకి చెందినటువంటి అధికారి, అంతటి చాలా విలువైన సిటీ యొక్క మధ్యలో ఉన్నటువంటి అంత కోట్ల భూమికి అతను ఎలాంటి కబ్జా ప్రయత్నాలు చేస్తున్నాడు అన్నటువంటి వార్తలు చూస్తూ చదువుతూ ఉంటాము. అల్లాహు అక్బర్. అయితే గమనించండి, ఇది కూడా ఎంత ఘోరమైన పాపమో. అల్లా యొక్క భయం లేనప్పుడు మనిషి వద్ద ఉన్న శక్తి, సామర్థ్యం, బుద్ధి జ్ఞానాలు స్వయంగా అతనిపైనే ఒక విపత్తు, ఆపదగా మారిపోతుంటాయి. అతను వాటిని ఇతరుల సొమ్ము కాజేసుకొనుటకు, ఇతరులపై దౌర్జన్యం, అత్యాచారం చేయుటకు ఉపయోగిస్తాడు. వీటిలో ఒకటి ఇతరుల భూమిని ఆక్రమించుకొనుట కూడా. దీని శిక్ష చాలా కఠినమైనది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా హెచ్చరించారని హజరత్ అబ్దుల్లా బిన్ ఉమర్ రదియల్లాహు అన్హుమా ఉల్లేఖించారు. మన్ అఖద మినల్ అర్ది షైఅన్ బిగైరి హక్కిహి ఖుసిఫ బిహి యౌమల్ ఖియామతి ఇలా సబ్ఇ అర్దీన్. ఎవరైతే ఇతరుల భూమిని అక్రమంగా కబ్జా చేసుకుంటాడో, ఆక్రమించుకుంటాడో, ప్రళయ దినాన అతడిని ఏడు భూముల క్రింద అనగా ద్రొక్కబడును. అల్లాహు అక్బర్. సహీ బుఖారీలోని హదీస్ రెండు నాలుగు ఐదు నాలుగు హదీస్ నంబర్. గమనిస్తున్నారా? ఖుసిఫ బిహి యౌమల్ ఖియామా, ఖుసిఫ బిహి ధ్వంసం చేయబడడం భూమిలో. అంటే అతను చనిపోయినప్పటి నుండి ప్రళయం వరకు అతన్ని కొంచెం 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 భూమిలో తొక్కడం జరుగుతుంది, ధ్వంసం చేయడం జరుగుతుంది. వేరే ఉల్లేఖనంలో ఉంది, ఏడు భూముల బంధం అతని మెడలో వేయబడును. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్. గమనిస్తున్నారా? మెడబంధం తెలుసు, మెడబంధం తెలుసు కదా. మనిషి ఎటు తన మెడను ఊపలేడు, కదిలించలేడు. అది ఏడు భూముల యొక్క బంధాన్ని అతని మెడలో వేయబడినప్పుడు అతని పరిస్థితి ఎలా ఉంటుందో గమనించండి. మరో ఉల్లేఖనంలో ఉంది, అతడు ఆ భూమిని ప్రళయ దినాన తన మెడపై మోసుకొని వచ్చును. అల్లాహు అక్బర్.
ముస్నద్ అబి ఉవానా మరియు ఇమాం తహల్లా వారి ముష్కిలుల్ ఆథార్లో ఈ తర్వాత చెప్పినటువంటి ఉల్లేఖనాలు ఉన్నాయి. ముష్కిలుల్ ఆథార్లో ఆరు ఒకటి నాలుగు తొమ్మిది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవు ఇచ్చారని యఅలా బిన్ ముర్రా రదియల్లాహు అన్హు ఉల్లేఖించారు. అయ్యుమా రజులిన్ ظلم شبرا من الأرض كلفه الله أن يحفره حتى يبلغ آخر السبع سبع أرضين ثم يطوقه الله ثم يطوقه يوم القيامة حتى يقضى بين الناس. అల్లాహ్. ఈ శిక్ష కూడా ఎంత ఘోరంగా ఉందో ఒకసారి గమనించండి. భూ కబ్జాదారులకు ఈ హదీసులు వినిపించండి, అల్లాహ్ యొక్క భయం కలగజేయండి. ఏం చెప్పారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు? ఇప్పుడు చదివినటువంటి హదీసు యొక్క అనువాదం, ఏ వ్యక్తి ఒక జానెడు భూమిని అన్యాయంగా ఆక్రమించుకుంటాడో అదే చోట మొత్తం ఏడు భూములను క్రింది వరకు త్రవ్వాలని అల్లా అతనికి శిక్ష ఇస్తాడు. మళ్ళీ అల్లా ప్రజల మధ్య తీర్పు పూర్తి చేసే వరకు ఆ ఏడు భూములు అతని మడ మెడలో బంధనంగా వేయబడుతాయి. అల్లాహు అక్బర్. గమనిస్తున్నారా? ఎప్పుడైతే సమాధుల నుండి లేపడం జరుగుతుందో ఆ తర్వాత నుండి మొదలుకొని ప్రజల యొక్క తీర్పు మొత్తం జరిగే వరకు అంటే ఎంత సమయం కావచ్చు. ముందే మనం ఖురాన్లో ఎన్నో సందర్భాల్లో చదివి ఉంటాము, ఇహలోకపు యాభై వేల దినాల సమానమైన అక్కడి ఒక్కరోజు. అల్లాహు. మరి ప్రజల తీర్పు మొత్తం అయ్యే వరకు ఎన్ని రోజులు పడుతుందో అక్కడివి గమనించి. తబ్రానీ కబీర్లోని హదీస్. అల్లాహు అక్బర్. షేఖ్ అల్బానీ రహమహుల్లా సహీహుల్ జామేలో, ఇక్కడ తప్పు రాయబడింది, సరీహుల్ అని కాదు, సహీహుల్ జామేలో ప్రస్తావించారు రెండు ఏడు ఒకటి తొమ్మిది. తన మరియు తన పొరుగువాని భూమి మధ్య ఉన్న హద్దులను గుర్తులను మార్చి తన భూమిని పెంచుకొనుట కూడా భూమి ఆక్రమణ క్రిందికే వస్తుంది. దాని గురించే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, లఅనల్లాహు మన్ గయ్యర మనారల్ అర్ద్. భూమి గుర్తుల్ని మార్చిన వానిని అల్లాహ్ శపించుగాక. భూమి గుర్తుల్ని, ఇక్కడ భూమి గుర్తులు అని అర్థమవుతుంది కదా, అది పొలాల విషయంలో కానీ, పంటల విషయంలో కానీ, లేక రియల్ ఎస్టేట్ విషయంలో కానీ, ఇంకా మనం ఎక్కడైతే ప్లా ప్లాట్లు చేస్తారో ఆ చేసిన తర్వాత ప్లాట్లు అమ్మడం జరుగుతుంది, వచ్చి కట్టుకుంటారు. కట్టుకునే సందర్భంలో కొందరు మరికొందరు ఎంత చాలాకితనం అనుకుంటారు, చురుకుతనం అనుకుంటారు, వారి యొక్క బుద్ధి జ్ఞానం అనుకుంటారు. ఏంటి, ఒకవేళ మన ఇంటి ముంగట కానీ ఇంటి వెనక కానీ ఏదైనా ప్రభుత్వ భూమి ఉండేది ఉంటే, అరే నీ తాతదా నీ అయ్యదా, నీకేం అవసరం రాను మాట్లాడడానికి అని ఎవరైనా ఉపదేశిస్తే, అలా చేయకండి, రోడ్ ఇరుకుగా అయిపోతుంది, బండ్లు రావడానికి పోవడానికి కష్టంగా అని అంటే ఈ రకంగా బెదిరిస్తారు. నీ అయ్య భూమి తాత భూమి ఏం తీసుకుంటలే నేను, ప్రభుత్వ భూమి కదా. కానీ ఇక్కడ గమనించాలి, ఇంతకుముందు మనం ఒక అంశంలో చదివి ఉన్నాము, ఎప్పుడైతే మనిషి ఒక వ్యక్తిది ఏదైనా అక్రమంగా తీసుకుంటాడో ఆ ఒక వ్యక్తి నుండి తీసుకున్నటువంటి పాపం అది వేరు, చిన్నగా ఉంటుంది. కానీ అదే మనం పబ్లిక్ ప్రాపర్టీ నుండి తీసుకుంటే ఇక దాని యొక్క పాపం చాలా ఘోరంగా, ఇంకా చాలా పెద్దగా. నేను చిన్నగాని ఏదైతే అన్నానో చిన్న పాపం అన్న భావంలో కాదు, సగీర గుణ అని కాదు, ఈ ప్రభుత్వ లేక పబ్లిక్ ప్రాపర్టీకి ఎదురుగా నేను చెప్పాను. పబ్లిక్ ప్రాపర్టీ యొక్క పాపం మరింత చాలా ఘోరంగా ఉంటుంది. అందుకొరకే ఈ విషయంలో మనం భయపడాలి. సర్వసామాన్యంగా ఇంటి ముందు రోడ్ల మీద వాస్తవానికి మనం కొన్ని సందర్భాల్లో బండ్లు ఈజీగా మనం ఇంటి నుండి బయటికి తీయడానికి ఏదైతే స్లోప్ కట్టుకుంటామో, లేదా కొన్ని సందర్భాల్లో మన చివరి హద్దు వరకు గోడ లేపుకుంటాము, ఆ తర్వాత మెట్లు కట్టే అవసరం ఉంటుంది, రోడ్డు మీద కట్టేస్తాము. సోదరులారా, సోదరీమణులారా, న్యాయం కాదు ఇది. దీని గురించి మనం ప్రళయ దినాన అల్లాకు సమాధానం చెప్పుకోవలసి ఉంటుంది. చాలా భయంకరమైన పరిస్థితి ఉంటుంది. అలాగే ఎంతో మంది పొలాల విషయంలో, పంటల విషయంలో అక్కడ గెట్లు లేదా గెట్టెలు లేదా మిద్దెలు ఏమో పేరు అంటారు వారు. పొలాల మధ్యలో దేని మీదనైతే అవసరం ఉన్నప్పుడు కొంచెం నడుచుకుంటూ వెళ్తారు కూడా. కొన్ని సందర్భాల్లో ఆ అక్కడ ఉన్నటువంటి ఆ పొలాలు, ఆ పంట భూములు ఇటు రోడ్డు మీది నుండి అటువైపున ఏవైతే ఇంకా ఉంటాయో వెళ్ళడానికి చిన్నగా ఏదైతే దారి ఉంటుందో దాన్ని కూడా ఆక్రమించుకోవడం, తన పొలంలో తన పంట భూమిలో కలుపుకోవడం ఏమంత పెద్ద పాపం కాదు అని కొందరు అనుకుంటారు. కానీ వాస్తవంగా ఇది కూడా తప్పే, ఇది కూడా తప్పే. అల్లాహు అక్బర్. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కాలంలో ఇద్దరి మనుషుల ఒక సంఘటన వచ్చింది. వారి ఖజూర్ యొక్క తోటలు పక్క పక్కనే ఉన్నాయి. అయితే ఒక ఖజూరపు చెట్టు విషయంలో ఇద్దరి మధ్యలో చిన్న తగాదా ఏర్పడింది. అందులో ఒక వ్యక్తి కోరాడు, నీ భూమిలో ఇది కొంచెం వస్తుంది గనక నేను నీతో పర్మిషన్ కోరుతున్నాను, దానికి తగిన డబ్బులు కూడా నీకు ఇస్తాను, నీవు అంతవరకు ఆ ఒక్క చెట్టుకు సరిపడే అంత ఆ భూమి ఎంతవుతుందో నాకు ఇచ్చేసేయి. కానీ ఆ ఎదుటి వ్యక్తి ఏమాత్రం ఒప్పుకోవడానికి సిద్ధంగా లేకపోయిండు. ప్రవక్త వద్దకు ఈ విషయం వచ్చినప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు కూడా అతనికి ఈ విషయం చెప్పారు. చెప్పుతూ ఏం చెప్పారు? నీవు గనక ఇక్కడ ఈ సందర్భంలో నీ యొక్క తోటి సోదరునికి ఏ ఇరకాటం ఇబ్బంది కలుగుతుందో సౌలభ్యం కలగజేసి అంతవరకు నీవు అతనికి ఇచ్చావంటే దానికి బదులుగా అల్లా నీకు స్వర్గంలో ఒక మంచి చెట్టు, ఒక మంచి తోట ప్రసాదిస్తాడు. ఇక్కడ చెప్పే విషయం ఏంటంటే, మనం కొన్ని సందర్భాల్లో జానెడు భూమి గురించి ఇద్దరు అన్నదమ్ములు కొట్టుకొని వారి యొక్క గొడవలు తర్వాత వచ్చే వారి తరతరాల్లో ఉండిపోతాయి. మా తాత మా తాతపై అన్యాయం జరిగిందట, వాళ్ళ అన్న ఇవ్వలేదట, మా నాన్నపై ఇలా జరిగిందట, మా పెద్దనాయన ఇలా చేసిండట, మా చిన్నాయన ఇలా చేసిండట అనుకుంటూ ఉండి ఆ గొడవలు ఇంకా తరతరాలుగా పెంచుకుంటూ పోతారు. ఇవన్నీ వదలండి. మనకు పరలోకంలో ఇవన్నీ ఏమీ లాభం కలిగించలేవు. కలిసి మెలిసి ప్రేమగా ఉండే ప్రయత్నాలు చేయండి. ఈ భూముల గొడవల్లో పడి పరలోకాన్ని నాశనం చేసుకోకండి. ఇక్కడ గమనించండి, ఎవరైతే చిన్న మార్కులు ఉంటాయో, గుర్తులు ఉంటాయో భూములకు సంబంధించి, అవి మార్చేసి దాన్ని ఆ తీసేసి నా భూమి అన్నట్లుగా ఏర్పడే విధంగా ఏ ప్రయత్నాలు జరుగుతాయో, భూమి గుర్తుల్ని మార్చిన వానిని అల్లా శపించుగాక అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం బద్దువా చేస్తున్నారంటే ఆ మనిషి యొక్క పరిస్థితి ఏంటి? అతని వద్ద ఎంత డబ్బు ఉండి కూడా ఏం లాభం? ప్రవక్త యొక్క బద్దువా అతను ప్రవక్త వారి బద్దువాకు అతను గురి అయిన తర్వాత. ముస్లిం షరీఫ్లోని హదీస్ ఒకటి తొమ్మిది ఏడు ఎనిమిది.